बस हां हां छैवे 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 छ

పొద్దుటూరు మండలం చౌటపల్లి పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి పార్టీలకి మారుతల లక్ష్మిరెడ్డి గారు ఆయన భార్య వాళ్ళ ఆధ్వర్యంలో ఏమో ఎక్స్ సర్పంచ్గా కూడా ఉన్నారు ఎక్స్ సర్పంచ్ వీరి ఆధ్యంలో సుమారుగా నూరు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేయడం జరిగింది ఈ నిన్నటి దినము నన్ను పార్టీ అభ్యర్థిగా పొద్దుటూరులో పార్టీ అభ్యర్థిగా నియమించిన తర్వాత వీరందరూ కూడా మేము బయట ఉండడం ఎందుకు మేము కూడా పార్టీలో చేస్తామని నిర్ణయం తీసుకుని నిన్న పార్టీ అభ్యర్థి అభ్యర్థిగా నన్ను నిర్ణయించిన వెంటనే ఈరోజు నూరు మంది తెలుగుదేశం పార్టీలో ఈ చౌటపల్లి గ్రామంలో చేరేదానికి మా అల్లుడు లక్ష్మిరెడ్డి గారు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ నేనెక్కడుంటే ఆయన అక్కడ ఉంటాడు బయట ఎన్ని చోట్ల తిరిగిన ఎక్కడన్నా తిరిగని ఎవరన్నా ఉండని నా అవసరం వచ్చేటప్పుడు నాతో ఉంటాడు అటువంటి మంచి నా మహామృతికి మహామూర్తికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరి భవిష్యత్తులో మేము మా మా కుటుంబము మేము ఎవరి పార్టీలో ఉండబడినప్పటికీ కూడా మమ్మల్ని వెన్నంటి ఉండి మా యొక్క అన్ని రకాల మా పార్టీకి మాకు సహకారం అందిస్తే లక్ష్మీరెడ్డి కుటుంబానికి వారి బంధుమిత్రులకు ఈరోజు పార్టీల వారికి చేరిన వారందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు ఓకే అమ్మాయి కుటుంబాలు ఇక్కడ వచ్చిన వాళ్ళు కింద ఉండబడిన వాళ్ళు అందరూ ఇంకా కొంతమంది ఉన్నారు కొంతమంది వాళ్ళు సమయానికి రాలేకపోయినారు దాదాపు వంద కుటుంబాలు లక్ష్మి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చౌటుపల్లె గ్రామంలో తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరడం జరిగింది గతంలో వైఎస్ఆర్ సిపి పార్టీలో పనిచేసినాడు గత ఎన్నికల్లో కూడా వాళ్ళకు సహకరించడం జరిగింది మేము అభ్యర్థి అయిన వెంటనే ఆయన పార్టీ మారి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది ఎవరు ఏమడిగినా పెళ్లి చేసుకుంటా అంటే తాలిబుడ్ తెప్పిస్తాడు ఆ ఇబ్బందులు ఉన్నాయంటే ఎవడు ఎవరు ఏ బాధితుడు వచ్చి అడిగినా కూడా తప్పకుండా పది రూపాయలు సాయం చేసే మంచి మనస్తత్వం కలివడు లక్ష్మీరెడ్డి గారు ఈ ఊరిలో ఆయన సొమ్ము ప్రతి ఒక్కరూ తినే ఉంటాడు కానీ తినోడు ఉన్నాడు ఈ ఊరు దుర్సాని పిల్ల పొద్దుట చాలా మంది అటువంటి మంచి దాత దేవుడు అటు మంచి హృదయం ఆయనకి ఇచ్చిన దానికి ఆ దేవునికి ఈ లక్ష్మీరెడ్డి గారు దాతగా ఆయన చేయి చాపి ప్రతి ఒక్కరికి ఇచ్చేవాడే తప్పక ఏం ఒక రూపాయి కూడా సంపాదించుకునేవాడు కాదు కాబట్టి అటువంటి లక్ష్మీరెడ్డి గారికి మనస్ఫూర్తిగా నాకు అత్యంత ఆప్తుడు నాకు బాగా కావాల్సిన వాడు లక్ష్మీరెడ్డి గారు మాకు మా కుటుంబానికి ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి మరి తెలుగుదేశం పార్టీలో మా మామకు టికెట్ వచ్చిందనే వెంటనే నిన్న వచ్చి నన్ను కలవడం జరిగింది కాబట్టి మళ్ళీ నిన్ననే చెప్పినా నేను రాత్రి చెప్పినా ఈరోజు రెడీ చేసిన అటువంటి మంచి కార్యకర్త నమ్మకస్తుడు అన్ని రకాల నాకు చేదోడు వాదోడుగా ఉండే మంచి వ్యక్తి లక్ష్మీరెడ్డి గారు ఆయన భార్య ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి పెద్ద అడుగుదాగా నడుస్తా మొన్న పోయిన తప్ప టికెట్లు రాని మేము వైసీపీకి పోవడం జరిగింది ఆయన మంచితనము ప్రజలు పొద్దుటూరులో ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసు ఆయన మనసత్వ పెట్టారు అనేది చాలా నిజాతి పరుడు ఎవరికైనా కానీ చెప్పినామంటే దాని మాట కోల్పోకుండా ఎంతవరకు అయినా పోయి చేయగలుగుతాడు మంచి నమ్మకత్డు నిజాతీపరుడు అట్లా అడగడని దాని ఉద్దేశంతో మేము తెలుగుదేశం టికెట్ నారా చంద్రబాబు నాయుడు ఈయన ఇచ్చిన సందర్భంలో ఆయనకు మంచి పరుడు కావాల్సి ఆయనకు చేయాలనే మంచి ఉద్దేశంతో ఆయన పార్టీలో చేరడం జరిగింది